హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు పల్లీ చిక్కీని రెడీ చేసుకుందాం. అచ్చం మనం బయట షాప్లో కొంటే ఎంత పల్చగా ఎంత క్రంచీగా ఉంటుందో అంతకంటే క్రంచీగాను పల్చగాను హైజీనిక్గాను మనం ఇంట్లోనే ఈరోజు రెడీ చేసుకుందాం. చాలా సింపుల్ కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ అవ్వకుండా మిస్ అవ్వకుండా చూసి మీ ఇంట్లో ప్రయత్నించండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక నేనైతే హాఫ్ కేజీ వరకు పల్లీలను తీసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసేసుకొని ఒక చాటలోకి అయితే వేసేసుకొని ఇలాగ మనం పల్లీలను అయితే బాగా ప్రెస్ చేసుకోవాలి. ఎందుకు ఇలా చేసుకోవాలి అంటే మనకి చెక్క అనేది బాగా పల్చగా రావడం కోసం ఒక విత్తనాన్ని మనం రెండు అయ్యేటట్లుగా కంపల్సరీగా చేసుకోవాలి. అలాగే పొట్టును కూడా మొత్తాన్ని నీట్గా కంప్లీట్గా పొట్టు అనేది లేకుండా చూసుకోవాలి. అలా అయితేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక పల్లి అనేది రెండు దబ్బలు అవ్వాలి, పొట్టు అనేది ఎక్కడా మనకి ఉండకూడదు. ఈ రెండు మెయిన్గా చూసేసుకోవాలి. చూడండి, పల్లీలలో నుంచి పొట్టుని మనం ఈజీగా సపరేట్ చేసుకోవడం కోసం డీప్ ఫ్రై గరిటెని అయితే నేను యూస్ చేసి చేసుకుంటున్నాను. పొట్టు మొత్తం అయితే మనకి ఇలాగ వచ్చేస్తుంది. మరి పల్లీలు అయితే మనకి అన్నీ ఈ విధంగా అయితే రెడీ అయిపోతాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక పల్లి అనేది రెండు దబ్బలు కంపల్సరీగా చేసుకోండి. ఎయిటీ పర్సెంట్ వరకైనా సరే రెండు దబ్బలు అవ్వాలి. తర్వాత మనమైతే హాఫ్ కేజీ వరకు బెల్లాన్ని తీసేసుకొని కరిగించుకోవాలి. వాటర్ అనేది ఇప్పుడైతే మనం ఎక్కడ యాడ్ చేయట్లేదు. ఈ బెల్లం మొత్తం అనేది ముందుగా మనకి కరిగిపోవాలి. ఇక్కడే వీడియోని స్కిప్ అవ్వకుండా చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం బెల్లాన్ని బాగా మొత్తాన్ని ఈ విధంగా గరిటెతో కంటిన్యూస్గా కదుపుకుంటూ మరి మనం మొత్తాన్ని అయితే కరిగించుకోవాల్సి ఉంటుంది. బెల్లం అనేది కరిగేలోపు మనమైతే సిల్వర్ కాయిల్ని అయితే తీసేసుకొని నెయ్యి అనేది అప్లై చేసేసుకోవాలి. సిల్వర్ కాయిల్ అనే కాదు, మీరు నార్మల్గా గ్యాస్ బండ పైనైనా ప్లేట్లోనైనా సరే ఇదే విధంగా నెయ్యి మొత్తాన్ని స్ప్రెడ్ చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత మనకి చూడండి, బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత దీంట్లోకి చిన్న టీ గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాస్ మాత్రమే వాటర్ అనేది రెండు సార్లుగా అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా బెల్లం అనేది మనకి కరిగిపోయింది కదా. ఇప్పుడు మనం పాకం వచ్చేంత వరకు అయితే వెయిట్ చేద్దాము. చూడండి, కంటిన్యూస్గా కదుపుకుంటూ దీంట్లోకి అయితే రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ టేస్ట్ కోసం అయితే నేను రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకున్నాను. చూడండి, మనకు పాకం అనేది ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది.
మరి ఈ విధంగా ఉడికించుకుంటూ పాకాన్ని మనం తిప్పుకుంటూ రెడీ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి నాలుగు ఇలాచీలను దంచుకొని వేసుకున్నాను. పల్లీలను కూడా ఈ విధంగా మనం సిద్ధంగా పెట్టుకోవాలి. పెట్టేసుకొని మనమైతే ఇప్పుడు పాకాన్ని అయితే ఒకసారి చెక్ చేసుకుందాము. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక గిన్నెలోకి వాటర్ వేసేసుకొని పాకం వచ్చిందా లేదా అనేది మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇది మెయిన్ థింగ్ అన్నమాట. పాకం వచ్చినట్లయితే ఈ విధంగా మనం ఉండలాగా అవుతుంది. అలాగే మనం గిన్నెలో ఇలా ఇలా కిందికి పైకి అంటూ ఉంటే టకా టకా అని సౌండ్ అనేది మనకి వస్తుంది. పాకం అనేది రెడీ అయిపోయింది. చెక్ చేసుకోవడం అనేది కంపల్సరీ, లేదంటే మనకి పల్లీ చిక్కీ అనేది పర్ఫెక్ట్గా రాదు. మనకి టకా టకా సౌండ్ వస్తేనే మనకి పాకం వచ్చినట్లు. ఇప్పుడు చూడండి, కొద్దిగా బేకింగ్ సోడా అనేది యాడ్ చేసుకున్నాను. లైట్గా స్ప్రింకిల్ చేసుకోవాలి. మనకి టూ పించులు అయితే సరిపోతుంది. ఈ విధంగా బేకింగ్ సోడా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఈ పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనం మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తరువాత కొంచెం హార్డ్గా ఉంటుంది, కానీ బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఈ సిల్వర్ కాయిల్లోకి అయితే మనం ఈ పాకాన్ని ఈ విధంగా రెండు మూడు మరి చిక్కీలాగా అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. ఒకేసారిగా అయితే నాకు కొంచెం కష్టంగా అనిపించి నేను ఇలాగా రెండు మూడు సార్లుగా అయితే రెడీ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మనం చపాతీ కర్రతోటి పల్చగా అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ప్రెస్ చేసుకుంటే చాలా పల్చగా వస్తుంది, అతుక్కున్నట్లు అనిపిస్తుంది. కానీ మనం చేత్తోటి అలా అన్నట్లయితే మొత్తానికి అతుక్కుపోయి మనకి పర్ఫెక్ట్గా అనేది పల్లీ చిక్కీ రెడీ అవుతుంది. ఇదే విధంగా మీరు చేసి చూడండి. ఈ విధంగా నేను రెండు మూడు సార్లుగా అయితే వేసేసుకున్నాను. ఒకేసారి పెద్దది చేసుకోవడం నాకు కొంచెం కష్టంగా అనిపించి నేను ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ లోపు ఇలా మనకి ఆరిపోతుంది, ఎక్కువ టైం అయితే పట్టదు. ఈ విధంగా మనం చపాతీ కర్రతోటి రోల్ చేసుకున్నట్లయితే చాలా పల్చగా, చాలా టేస్టీగా, క్రంచీగా అనేది మనకి రెడీ అయిపోతుంది పల్లీ చిక్కీ అనేది. చాలా సింపుల్ కదా చేసుకోవడం, మీరు కూడా వీడియోలో చూశారు కాబట్టి ఇదే విధంగా మీరు మీ ఇంట్లో ప్రయత్నించి చూడండి, మీకు కూడా ఇలానే వస్తుంది. చూడండి, ఇలాగ నేను నాలుగు చిక్కీలాగా అయితే రెడీ చేసేసుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ప్రతిదీ కూడా. మీకు కూడా సేమ్ ఇలానే వస్తుంది. ఇదే టిప్స్ ఫాలో అవుతూ చేసుకోండి. మరి ప్రతి ఒక్కరూ ఇలానే ప్రిపేర్ చేసుకొని నాకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి.
ఈ విధంగా రెడీ చేసేసుకున్నటువంటి ఈ చిక్కీని అయితే మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లోకి అయితే ముక్కల్లాగా తుంచేసుకోండి. మీకు ఏదైనా డైమండ్ షేప్ కానీ పర్ఫెక్ట్ స్క్వేర్ షేప్ కానీ కావాలనుకుంటే మనం చపాతీ కర్రతో రోల్ చేసుకున్న తర్వాత చాకు పెట్టి కొంచెం మీకు ఎలా కావాలి అనుకుంటే అలాగా ముక్కల్లాగా అయితే కట్ చేసుకుంటే మీకు ఏ షేప్ కావాలన్నా వస్తుంది. నాకు ఇలానే ఇష్టం అనిపించి నేను ఇలానే తీసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, నేనైతే మీకు ముక్కలు చేసి అయితే చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా బాగా ఈజీగా తునుగుతుంది కూడా, భలే క్రంచీగా అనిపిస్తుంది తినేటప్పుడు కూడా నోట్లో మనకి రుచిగా కూడా ఉంటుంది. మనం బయట కొనేవి ఎంత హైజీనిక్ అనేది మనకి తెలియదు కాబట్టి మనం పిల్లలకి ప్రతిరోజు ఇలాగ చిన్న చెక్కని ఇచ్చినట్లయితే వాళ్ళకి హై ప్రోటీన్ అనేది అందుతుంది. మనం మామూలుగా పప్పు చెక్కలాగా చేస్తే పిల్లలు అంత ఇష్టంగా తినరు కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు ప్రతి ఒక్కరు ఇష్టంగా మాకు కావాలి మాకు కావాలి అని తినేస్తారు. మరి ఇదే విధంగా మీరు రెడీ చేసి చూడండి. ఇలాగ రెడీ చేసుకొని ముక్కల్లాగా చేసేసుకొని స్టోరేజ్ కంటైనర్లోకైనా కనుక మనం స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. వన్ మంత్ అయినా సరే మనకి ఏం పాడవదు. వీడియోలో చూపించినటువంటి ట్రిక్స్ని కనుక ఫాలో అవుతూ మీరు ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా చేస్తారు. మెయిన్ థింగ్ అనేది మనకి పాకం, అలాగే మెయిన్ థింగ్ అనేది పల్లీలను బాగా రోస్ట్ అయ్యే విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రోస్ట్ చేసుకోవడం. మళ్ళీ మనకి ఒక పప్పు అనేది రెండు చెక్కలుగా చేసుకోవాలి. అప్పుడే మనకి ఇలాగ పల్చగా అనేది మనకి వస్తుంది. మీరు రౌండ్గా అదే విధంగా పల్లీలని మని రెండు ఒక్కలు చేయకుండా ఉంచుకున్నట్లయితే ఇంత పల్చగా రావడం అనేది కష్టం. కాబట్టి మీరు ముందుగా ఈ ప్రాసెస్ని ఫాలో అవుతూ చేసేసుకోండి. మీకు కూడా చాలా ఈజీగాను ఇంట్రెస్టింగ్గాను ఉంటుంది. ఈ విధంగా చేసేసుకొని మనం ఒక స్టోరేజ్ కంటైనర్లో పెట్టుకున్నట్లయితే మనకి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. Thanks for watching.